నమస్తే, welcome to A N Siti News. ఇక వార్తల్లోని వివరాలు. సాక్షి పత్రిక ఎడిటర్ ధనంజయ రెడ్డి మీద, ఏపీలోని రిపోర్టర్ల మీద అక్రమ కేసులను జర్నలిస్టు లోకం తీవ్రంగా గర్హించింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందులోని జేకే బస్టాప్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహం వద్ద ఇల్లెందు సాక్షి బృందం స్థానిక జర్నలిస్టులతో కలిసి నిరసన వ్యక్తం చేసింది. కార్యక్రమాన్ని ఉద్దేశించి Telangana working journalist union T J F జాతీయ కౌన్సిల్ సభ్యులు గుర్రం రాజేష్ మాట్లాడుతూ, పాలకులు నిజాలను రాస్తే సహించలేని దుస్థితికి చేరారని అన్నారు. అక్రమ కేసులతో మీడియాను కట్టడి చేయాలనుకోవటం అవివేకమన్నారు. మీడియాని కట్టడి చేయాలని చూసిన ఏ పాలకులు మనుగడ సాగించలేకపోయారని పేర్కొన్నారు. పాలకుల ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల ముందుంచి పత్రికల పట్ల దురుసుగా, నిరంకుశంగా వ్యవహరించడం దుర్ దుర్మార్గమని అన్నారు. సాక్షి పత్రిక మీద గత కొంతకాలంగా సాగిస్తున్న వేధింపులు, విలేకరుల మీద అక్రమ కేసులను Telangana working journalist union T J F తీవ్రంగా వ్యతిరేకిస్తుందని తెలిపారు. జర్నలిస్టులంతా ఇలాంటి సంఘటనలు ఐకమత్యంతో చాటాలని అన్నారు. కార్యక్రమంలో సాక్షి జర్నలిస్ట్ ఇల్లెందుల నాగేశ్వరరావు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం గత కొంతకాలంగా సాక్షి దినపత్రిక మీద కక్ష కట్టిందని తెలిపారు. ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయడంలో అక్కడి పాలకులు విఫలమయ్యారని పేర్కొన్నారు. పత్రికలు వాస్తవాలను వెలుగులోకి తీసుకువస్తున్న క్రమంలో సాక్షి విలేకరులపై అక్రమ కేసులు బనాయించడాన్ని తీవ్రంగా నిరసించారు. ఎడిటర్ ధనంజయ రెడ్డి మీద, అక్కడి రిపోర్టర్ల మీద కొనసాగుతున్న అక్రమ కేసులు, వేధింపులను తక్షణమే విడనాడాలని, పత్రికా స్వేచ్ఛను కాపాడాలని కోరారు. కార్యక్రమంలో జర్నలిస్టులు శ్రావణ్ కుమార్ రెడ్డి, వేముల రాజు, యాకూబ్ పాషా, గుడివాడ శ్రీనివాస్, మధు, రమణ, ఎస్ఎల్ ముత్యం, డానియల్, కల్లెపల్లి రవి, వీరన్న, శివ, కిరణ్ కుమార్, యునిస్ రాజు, ఏఎస్ రావు, నటరాజ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగానే అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందించారు.
పత్రికా స్వేచ్ఛపై దాడులు, సిగ్గు సిగ్గు పత్రికా స్వేచ్ఛపై దాడులు, ఖండించండి పత్రికా స్వేచ్ఛపై దాడులను, ఖండించండి పత్రికా స్వేచ్ఛపై దాడులను. జర్నలిస్టుల ఐక్యత, సాక్షిపై పెట్టిన కేసులను, సాక్షి ఎడిటర్ పై పెట్టిన కేసులను, సాక్షి ఎడిటర్ పై పెట్టిన కేసులను, సిగ్గు సిగ్గు అక్రమ కేసులు, సిగ్గు సిగ్గు అక్రమ కేసులు. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఎత్తివేయాలి అక్రమ కేసులను, ఎత్తివేయాలి సాక్షిపై పెట్టిన అక్రమ కేసులను, ఎత్తివేయాలి సాక్షిపై పెట్టిన అక్రమ కేసులను. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల ఐక్యత. మీడియాపై దాడులను, మీడియాపై దాడులను, మీడియాపై దాడులను, మీడియాపై దాడులను, అక్రమ కేసులను, మీడియాపై దౌర్జన్యాలను, మీడియాపై దౌర్జన్యాలను. వర్ధిల్లాలే జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలే జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలే జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
నినాద నినాద.
మీడియాపై దాడులను, మీడియాపై దాడులను, మీడియాపై దాడులను, మీడియాపై దాడులను, అక్రమ కేసులను ఎత్తివేయాలి, అక్రమ కేసులను ఎత్తివేయాలి, అక్రమ కేసులను ఎత్తివేయాలి, అక్రమ కేసులను. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
ఫ్రెండ్స్, ఈరోజు ఇల్లెందు పట్టణంలో సాక్షి మీడియాపై జరుగుతున్న ప్రభుత్వ అక్రమ కేసులు, వేధింపులకు నిరసనగా అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో అక్కడి కూటమి ప్రభుత్వం గత ఏడాది కాలంగా సాక్షి మీడియా మీద నిరంకుశంగా వ్యవహరిస్తూ అక్రమ కేసులు బనాయిస్తూ రిపోర్టర్లని ఎడిటర్తో సహా వేధింపులకు గురి చేస్తుంది. యావత్తు ఆంధ్రప్రదేశ్లో కేవలం ఒక మీడియా మీద ప్రభుత్వం కక్ష సాధింపుని నిరంకా నిరంక నిరంకుశంతంగా కొనసాగిస్తుంది. దీన్ని పత్రికా స్వేచ్ఛపై దాడిగానే పరిగణించాల్సి ఉంటుంది. ప్రభుత్వ చర్య తక్షణమే విరమించుకొని, అక్రమ కేసులన్నీ విరమించుకొని జర్నలిస్టులకు, మీడియాకు స్వేచ్ఛని కల్పించాలని, ఇలాంటి చర్యలను యావత్తు లోకం తీవ్రంగా గ్రహించాలని ఇల్లందులో తమ యొక్క నిరసనని వ్యక్తం చేసేందుకు విచ్చేసిన జర్నలిస్టులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరోమారు సాక్షి మీడియాకు అండగా నిలవాలని లోకాన్ని కోరుతున్నాం.
ఫ్రెండ్స్, ఈరోజు ఇల్లందు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో, అదేవిధంగా మీడియా మిత్రులు అందరి ఆధ్వర్యంలో సాక్షి పత్రిక, దాంట్లో పనిచేస్తున్నటువంటి రిపోర్టర్లు యాజమాన్యంపై జరుగుతున్న దాడులను, వేధింపులను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ పాలక పక్షాలు ఎలా తయారయ్యాయంటే, ప్రశ్నిస్తే కేసులు, వాస్తవాలు వాళ్ళకు వ్యతిరేకంగా ఉంటే కేసులు, అన్యాయమని రాస్తే కేసులు. ఇది ఒక్క మన తెలంగాణ ఆంధ్రకే పరిమితం కాలేదు, దేశవ్యాప్తంగా ఇలా జర్నలిస్టులపై దాడులు, హత్యలు అనేకం జరుగుతూనే ఉన్నాయి. అయితే కొద్ది కాలమైన కేసులు పెట్టి ఆపుదామని ఇంకో ప్రయత్నం చేయొచ్చు, కానీ చరిత్ర చూస్తే ఎక్కడ కూడా పత్రికల్ని ఆపిన దాఖలాలు కానీ వార్తలను ఆపి విజయం సాధించిన దాఖలాలు లేవు. తప్పులు చేసిన ప్రభుత్వాలు కూలిపోయిన చరిత్రే మనకు తెలుసు. అలా అదేవిధంగా ఇవాళ పాలకులు కూడా చేస్తున్న చర్యలను మానుకోవాలని సాక్షి పత్రిక యాజమాన్యంపై, రిపోర్టులపై చేస్తున్నటువంటి దాడులు, వేధింపులను, అక్రమ కేసులను తక్షణమే ఆపాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.